శుక్రవారం రోజు ఇంట్లోంచి డబ్బుని బయటకి ఇవ్వకూడదని మరి తీసుకోకూడదని అంటారు. కొంతమంది దీన్ని ఫాలో అవుతుంటారు, మరి కొంతమంది దీన్ని అసలుకి ఫాలో అవ్వరు. అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించరా, కేవలం శుక్రవారం రోజే ఎందుకు తీసుకోకూడదని అంటారు? ఈ ఆచారాన్ని ఎందుకు తీసుకొచ్చి ఉంటారని మీరేమనుకుంటున్నారు? ఇది నమ్మకమా లేదా మూఢనమ్మకమా? దీనికి గల కారణం ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే కారణం సిరీస్లో భాగంగా మేము ఇప్పటిదాకా 7 ఎపిసోడ్స్ అయితే చేశాము. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూసేయండి. Let's begin the episode Karan 8. మన పురాణాల ప్రకారం సప్త ఋషులలో ఒకడైన భృగు మహర్షి బ్రహ్మదేవుడి కొడుకు. బ్రహ్మదేవుడి కొడుక్కి ఖ్యాతిదేవికి ఇచ్చి వివాహం చేస్తారు. ఖ్యాతిదేవికి ముగ్గురు జన్మిస్తారు. వారు దాత, విధాత మరియు శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ రోజు శ్రీ మహాలక్ష్మి భృగు మహర్షిని విడిచి వెళ్ళి పెట్టిపోతుంది. శ్రీ మహాలక్ష్మికి ఇంకో రూపం ధనం. ఆ రోజు పెళ్లి చేశారు కాబట్టి తను ఎప్పటికి కూడా తిరిగి ఇంటికి రాదు. అందుకనే ధనం ఆ రోజు ఎవరికి ఇచ్చినా అది తిరిగి రాదు, మరియు తీసుకున్నా కానీ అది మన దగ్గర నుంచి త్వరగా వెళ్ళిపోతుంది అనే ఉద్దేశంతో శుక్రవారం రోజు ధనం తీసుకోకూడదు అనే నానుడిని తీసుకొని వచ్చారు. ఇది మనకి పురాణాల్లోంచి వచ్చిన కథ. మరి అసలు ఇది ఎంతవరకు కరెక్టో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందువులం కాబట్టి మనకి ముక్కోటి దేవతల నుండి వచ్చిన పురాణ కథ ప్రకారం మనమైతే ఫాలో అవ్వచ్చు. కానీ క్రిస్టియన్స్కి మరియు ముస్లిమ్స్కి ఇది వర్తించదు. ఈ లెక్క ప్రకారం చూస్తే మనం శుక్రవారం రోజు ఖచ్చితంగా బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు ఏదో ఒకటి కొనాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఈ నమ్మకాన్ని నమ్ముకొని కూర్చోలేం కదా. ఖచ్చితంగా డబ్బులు అయితే చేతులు మారాలి. మనకి ఇక్కడనే క్లియర్గా తెలుస్తుంది ఇది కేవలం నమ్మకమే అని. అదేవిధంగా శుక్రవారం రోజు మనం కొన్నప్పుడు దానికి ప్రతిరూపంగా మనకి ఏదో ఒక వస్తువు అయితే వస్తుంది. కానీ డబ్బు అప్పుగా ఇచ్చినప్పుడు ఆ క్షణంలో మనకైతే తిరిగి రాదు. కానీ డబ్బు మన చేతికి తొందరగా రాదు, మరియు ఇచ్చిన వాడికి అదృష్టం కలిసి రాదు, తిరిగి కట్టే సొమ్ము వాడు కోల్పోతాడనే ఉద్దేశంతో కూడా శుక్రవారం రోజు పైసలు ఇవ్వకూడదని చెప్తారు. ఇది కేవలం మన పురాణాల నుంచి వచ్చిన నమ్మకమే తప్పితే అంతకు మించి ఏం లేదు దీంట్లో. మనం నెక్స్ట్ వీడియోలో గృహప్రవేశం చేసేటప్పుడు కొన్ని పద్ధతులు అయితే ఫాలో అవుతారు. అవి ఎందుకు ఫాలో అవుతారో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.